ఎప్పుడు ఒక విధమైన బోండా కాకుండా ఒక్కసారి ఇలా మరమరాలతో కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదా ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసి పిల్లలకి ఇవ్వచ్చు. మరమరాలతో బోండాలు ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
ఇక్కడ ముందుగా ఒక కప్పు మరమరాలను అయితే తీసుకున్నాను. ఇక్కడ మేము వచ్చేసి బొరుగులు అంటాము, ఒక్కరు ఒక విధంగా పిలుస్తారు కదా. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి మరమరాలను అయితే వేసుకోవాలి. ఇలా మరమరాలు మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా ఇంకొక బౌల్ అయితే తీసేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా మనం ఏ కప్పుతో మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు మైదా పిండి అయితే వేసుకోవాలి. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా హాఫ్ కప్పు మైదా కూడా వేసేసుకొని రెండు కూడా కలిపేసుకుందాం ఒకసారి. ఇలా ఇవి రెండు బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సేమ్ మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. కొన్ని నీళ్ళు అయితే వేసుకొని ఇంకా చేత్తో బాగా కలిపేసుకోవాలి. చూడండి, నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, ఒకేసారి వేసుకోకుండా. ఇలా ఈ విధంగా చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకొని మరి కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇలా చేత్తో బాగా కలుపుకుంటే మనకి బోండాలు అనేది బాగుంటాయి. ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా కలిపేసుకోవాలి. చూడండి, చూసారు కదా, మనకి బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి, మనకు బోండాలు వేసే విధంగా.
ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయన్నమాట బోండాలు మనకి. ఇలా చేత్తో వంట సోడా వేసుకున్న తర్వాత కొద్దిసేపు బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఉండాలి చూడండి మనకి. ఇప్పుడు దీన్ని ఒక 15 నిమిషాలు అయితే నానబెట్టేసుకుందాము. 15 నిమిషాల తర్వాత అయితే మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 15 నిమిషాల తర్వాత చూడండి, ఇంకా మనం మిగతాదైతే వేసేసుకుందాం ఆనియన్స్ అవన్నీ కూడాను. ఇందులోకే ఒక 2 స్పూన్లంతా బియ్యం పిండి కూడా వేస్తున్నాను, మీరు ముందే అయినా వేసుకోవచ్చు. ఇలా ఒక 2 స్పూన్ల బియ్యం పిండి, కొద్దిగా జీలకర్ర, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇలా చేత్తో బాగా కలిపేసుకుంటే మనకు అన్నీ కూడా బాగా కలిసిపోతాయి, పచ్చిమిర్చి, ఆనియన్స్ ముక్కలు అవన్నీ కూడాను. ఇలా ఈ విధంగా ఇంకా మనకి బ్యాటర్ వచ్చేసి చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు బోండాలు అయితే వేసేసుకోవడమే. ఇంకా ఇక్కడైతే డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పెట్టేసుకున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇంకా మనం బోండాలు అయితే వేసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ఈ విధంగా కొత్తగా మరమరాలతో ట్రై చేయండి. ఇలా ఇంకా మనకి ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బోండాలని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఇంకా ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసేసుకోవాలి చూడండి. వెంటనే కదపకూడదు, కొద్దిసేపు అలాగే ఫ్రై చేసేసుకొని ఇలా వెంటనే కదపకుండా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. అన్నీ కూడా మధ్య మధ్యలో కదుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. మనం అలాగే పెట్టామనుకోండి ఒక సైడ్ కాలితే ఒక సైడ్ సరిగ్గా కాలవన్నమాట, మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి.
ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇంకా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఇలా ఒక దాంట్లోకి వేసేసుకొని ఆయిల్ పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే. మరమరాలతో బోండా అయితే రెడీ అయిపోయింది. మనకి ఎంత పిండిందో అంత కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే మరమరాలతో బోండాలు అయితే రెడీ అయిపోయాయి. ఈవినింగ్ స్నాక్స్ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కైనా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా క్రిస్పీగా లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూసారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఉత్తవిగా తినచ్చు లేదా ఏదైనా చట్నీలోకైనా తినచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే మరమరాలతో బోండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.